నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
విగ్రహం మరియు స్మారక చిహ్నం ఆవిష్కరణ మహోత్సవానికి విచ్చేసిన అందరికీ సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. ఆదర్శ నాయకుని పట్ల నిబద్ధత కలిగిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తన గౌరవాన్ని చాటి చెప్పేందుకు, ఆయన భావజాలానికి మరింత ప్రాచుర్యం కల్పించే ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం మన విజయవాడ నగరంలో స్థాపించాలి అని భావించారు. విగ్రహం స్థాపించిన ప్రదేశం ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలనే విషయాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రముఖ ప్రదేశంలో చారిత్రాత్మక ప్రదేశంగా స్వరాజ్ మైదాన్లో బృహత్తర పథకాన్ని చేపట్టారు గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నగరం నడిబొడ్డున సువిశాలమైన 19 ఎకరాల మైదానంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రాజెక్టుకు ఇవ్వవలసిన ప్రాధాన్యతను అనుగుణంగా ఉంటూ 19 ఎకరాల విస్తీర్ణంలో 81 అడుగుల పీఠంపై 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని మొత్తం 206 అడుగుల ఎత్తులో ఏర్పాటు చేయడం మన అదృష్టంగా భావించాలి. ఈ చారిత్రక ఘట్టాన్ని మనమందరం వీక్షిస్తున్నాము అంటే నిజంగా ఒక అదృష్టం. కొత్త సంవత్సరంలో మన గణతంత్ర దినోత్సవానికి కొద్దిగా ముందుగా ఈ విగ్రహ ఆవిష్కరణ మరియు జాతికి అంకితం చేస్తూ ఆ గొప్ప వ్యక్తికి మనవంతుగా నివాళి అర్పిస్తున్న శుభతరుణం. This majestic structure, architects are Sri Jayamohan Katkikar, Mrs. Design Associates, Noida, were also master planners for the Ram Mandir at Ayodhya. Sri Naresh Kumar Kumawat from Gurgaon and Sri Burra Shivavar Prasad from Bombuluru are the sculptors. 2 లక్షల మ్యాన్ అవర్స్తో యావరేజ్న 500 లేబర్తో 20 మాసాల్లో ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడం జరిగింది. More than 100 technical staff also worked for this project. A complete made in India statue, 166 pillars corridor with 36 murals made with fiber reinforced polymer. మనం చూస్తున్నటువంటి విగ్రహానికి కింద ఆ పిరమిడ్ ఏదైతే ఉందో అది జైపూర్ నుంచి తీసుకొచ్చినటువంటి శాండ్ స్టోన్.
కాలచక్ర మహామండపం బౌద్ధ సాంప్రదాయంతో తీసుకోవాల్సిన ప్రమాణాలన్నీ పాటిస్తూ ఇక్కడ శరవేగంగా పూర్తి చేసినటువంటి బ్రహ్మాండమైన ప్రాజెక్ట్ ని మనం చూస్తూ ఉన్నాం. 33,800 SFT విహార మ్యూజియం కూడా ఇందులో భాగంగా ఉంది. కేవలం విగ్రహం మాత్రమే కాకుండా అలాగే 75 సీట్ల Chaitya mini auditorium, digital library for research scholars, food court of 8,000 SFT and a convention center nearing completion in 2 months, seating 1,600. There's a beautiful walkways. జనాలు సాయంత్రం కానీ ఉదయం కానీ నడకదారి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఫౌంటైన్స్ అండ్ ముందు భాగంలో మనం చూస్తున్నాం బ్యూటిఫికేషన్ మరియు గ్రీనరీకి ఎంతగానో కష్టపడి మరి Andhra Pradesh greenery and beautification corporation చేపట్టిన బృహత్తరమైన ప్రాజెక్ట్. ఆవిష్కరణ జరిగిన తర్వాత ఈ రోజు మనం ఎప్పుడూ వీక్షించని విధంగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తోటి బ్రహ్మాండమైన లేజర్ షో అలాగే డ్రోన్ షో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమంలో ఒక అద్భుతమైన విన్యాసంగా మనం చూడొచ్చు. కనుల పండుగగా జరగబోతున్న ఈ కార్యక్రమానికి అశేష ప్రజానీకం విచ్చేశారు. అందరికీ సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. World's tallest statue of social justice ఆవిష్కరణ మహోత్సవంలో ఈరోజు అంతర్జాతీయ ప్రమాణాలతో మనం చూస్తున్నటువంటి స్టాండర్డ్స్ కానీ, బ్యూటిఫికేషన్ కానీ, అలాగే ఒక మ్యూజికల్ ఫౌంటైన్ కానీ ఈ స్ట్రక్చర్ వెనకాల ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కూడా ముఖ్యమంత్రి ప్రారంభించబోతున్నారు. అలాగే ఈ రోజు ఇంతకు ముందు చెప్పిన విధంగా ప్రపంచంలో ఎన్నో వింతలున్నాయి. అయితే ఇది మరో కొత్త వింతగా మనం చెప్పుకోవచ్చు. అనదర్ వరల్డ్ వండర్గా చెప్పుకోవడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదేమో. Tallest statue of social justice గా దీనికి పేరు పెట్టుకుని ప్రపంచ ప్రఖ్యాతిగాంచనున్నటువంటి మనం చేస్తున్నటువంటి చిన్న gratitude to the great Bharat Ratna BR Ambedkar. ఈ లక్ష్యం సాకారానికి ఎన్నో గంటలు, ఎంతో మంది శ్రమతో పాటు ఒక సైన్యంగా నిలబడి ఈ కార్యక్రమాన్ని కంకణం కట్టుకుని మరి పూర్తి చేసిన ప్రతి ఒక్కళ్ళకి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేద్దాం గట్టిగా చప్పట్లతోటి. పగలు రాత్రి అనకుండా ఎన్నో గంటలు కష్టపడ్డారు. ఎక్కడెక్కడి నుంచో పనివారు, కళాకారులు, కార్మికులు, మ్యూరల్ పెయింటర్స్, వాళ్ళందరికీ పేరు పేరున ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం, అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
ఒక్కొక్క రాయి పెడితేనే మహత్తరమైన ప్రాజెక్ట్ అయినట్టు ప్రతి ఒక్కళ్ళ సంకల్పం, ఆశ, ఒక మంచి స్ట్రక్చర్ కి సంకల్పాన్ని ఇచ్చిన ముఖ్యమంత్రి దాన్ని సాకారం చేయాలి అనే గొప్ప ఉద్దేశం. విత్ ఇన్ నో స్పాన్ శరవేగంగా ఈ ప్రాజెక్ట్ పూర్తి చేసి ఈరోజు మన కళ్ల ముందు కనిపిస్తున్నటువంటి అద్భుతమైన స్ట్రక్చర్ ని చూస్తూ ఉన్నాం. ఈ museum one of its world లో ప్రతిష్టాత్మకమైన మ్యూజియంస్ లో ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఎన్నో ప్రాంతాల్లో ప్రముఖమైన వ్యక్తులు ఎంతో మంది మన దేశానికి కాంట్రిబ్యూట్ చేసిన వాళ్ళ విగ్రహాలు ఉన్నాయి. అదొక ఎత్తైతే ఇలా museum, convention centre, mini theatre, experience centre ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం ఒకటే ప్రాంతంలో, ఒకటే స్థలంలో అంటే నిజంగా మన అదృష్టంగా భావించవచ్చు. ఈ మొత్తం కవరేజ్ ని LIVE గా వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. డ్రోన్ ద్వారా చూస్తున్నాం అద్భుతాన్ని. ఒక్కసారి అందరూ LIVE లో ఆ డ్రోన్ విజువల్స్ ని చూడండి. కన్నుల విందుగా, కన్నుల పండుగగా జరుగుతోంది. సాక్షాత్తు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఎంత కళకళలాడుతూ విజయవాడలో ఆవిష్కరణ మహోత్సవానికి తయారైన అభిమానులు అందరికీ మరోసారి స్వాగతం పలుకుతున్నాం. The Bharat Ratna doctor BR Ambedkar యొక్క భావజాలానికి అంకితమై రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్. ఆ మహనీయునికి ఆయన ఆదర్శాలు, ఆకాంక్షలు మనకి చిరకాలం స్ఫూర్తినిస్తూనే ఉంటాయి. ఈ స్మారక చిహ్నం ప్రపంచ స్థాయిలోనే గొప్ప వ్యక్తిగా అంబేద్కర్ చూపిన మార్గానికి మరియు ఆయన నిర్దేశించిన లక్ష్యాలకు మన అందరం కృతజ్ఞతతో ఉండాలి. ఈ మెమోరియల్లో పరిశోధకుల కోసం, రీసెర్చ్ స్కాలర్ల కోసం అద్భుతమైన డిజిటల్ లైబ్రరీ కూడా అందుబాటులో ఉంది. అంతేకాకుండా న్యూఢిల్లీలో ఉన్న అంబేద్కర్ ఇంటర్నేషనల్ మెమోరియల్ 4.5 ఎకరాల స్థలంలో కన్నా ఇక్కడ మన స్థలం 4 రెట్లు పైగా 19 ఎకరాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రపంచ స్థాయి ప్రాజెక్టులు బాబాసాహెబ్ అంబేద్కర్ మానవీయ స్వప్నాలను సాక్షాత్కరించే అతిపెద్ద మ్యూజియం కూడా మన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరగబోతోంది మరికొద్ది క్షణాల్లో.
వ్యాపార వాణిజ్య కేంద్రంగానే కాకుండా ఆధ్యాత్మిక, కళ, చారిత్రక వారసత్వ ప్రదేశాలతో తనదైన ప్రత్యేకతను చాటుకుంటోంది ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ నగరం. దాహం తీర్చే కృష్ణమ్మ, ఇంద్రకీలాద్రి నుంచి దర్శనంతో అనుగ్రహించే దుర్గమ్మ, ఆలోచింపచేసే గాంధీకొండ, ఆహ్లాదపరిచే భవానీ ద్వీపం, హృదయాలను రంజింపచేసే కూచిపూడి నాట్య సంప్రదాయం, ఇలా ఎన్నో ఎన్నెన్నో ఆకర్షణలు విజయవాడకు గొప్ప పర్యాటక కేంద్రంగా పేరు తెచ్చిపెట్టాయి. ఇప్పుడు ఈ బెజవాడ మహానగరం మరో అద్భుత ఆవిష్కరణతో ప్రపంచ పర్యాటక కేంద్రంగా ఆవిర్భవించబోతోంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2021 డిసెంబర్ 21న అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ స్మృతివనం ప్రాజెక్టు ఈ నెల 19వ తేదీన ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో, సలహాలతో, అధికారులు అంకిత భావంతో ఈ ప్రాజెక్టును పూర్తి చేశారు.
స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్, ఇది సామాజిక న్యాయ మహాశిల్పం. దేశంలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ గారి విగ్రహం ఇది.
విజయవాడ స్వరాజ్ మైదాన్లో పిరమిడ్ ఆకారంతో 81 అడుగుల ఎత్తైన పీఠంపై 125 అడుగుల ఎత్తుతో అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని కనువిందు చేసేలా అత్యంత సుందరంగా తీర్చిదిద్దారు. స్మృతివనం మొత్తం విస్తీర్ణం 18.81 ఎకరాలు కాగా ఇందులో చుట్టూ 8.9 ఎకరాలను పచ్చదనంతో నింపడం విశేషం. ఇందులో ల్యాండ్స్కేపింగ్, గార్డెన్, వెదురు ఫ్రేమ్లో బోగెన్విలియా మొక్కలు, గులకరాయి నమూనాలు, రంగురంగుల పూలలో జాతీయ పక్షి నెమలి కనిపిస్తాయి.
ఇక్కడ ప్రపంచంలోనే ఎత్తైన అంబేద్కర్ విగ్రహం మాత్రమే కాకుండా ఆయన జీవిత విశేషాలు, వారి జీవితంలో జరిగిన సంఘటనలు ప్రదర్శించేందుకు యాంఫీ థియేటర్, మ్యూజియం, గ్రంథాలయం, ఎక్స్పీరియన్స్ సెంటర్, 1600 నుంచి 2000 మంది వరకు కూర్చునే కన్వెన్షన్ సెంటరు ఉన్నాయి. విగ్రహ పీఠాన్ని బౌద్ధ వాస్తు సంప్రదాయ కాలచక్ర మహామండపంగా డిజైన్ చేశారు. మొత్తం పీఠ భవనం ఒక్కటే 11,140 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్, 1445 మెట్రిక్ టన్నుల టీఎంటీ స్టీల్ తో తయారైంది. ఇంకా దానికి రాజస్థాన్కు చెందిన పింక్ శాండ్ స్టోన్ ను జోడించారు. విగ్రహం కింద నిర్మించిన కాలచక్ర మహామండపం భవనంలో ఎక్స్పీరియన్స్ సెంటర్ ని అభివృద్ధి చేశారు. మ్యూజియం కోసం అభివృద్ధి చేసిన వస్తువులన్నీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవితం నుండి అన్ని వర్గాల ప్రజలకు ప్రేరణనిస్తాయి.
రాజ్యాంగం ద్వారా, రాజ్యాంగ హక్కుల ద్వారా నిరంతరం మనల్ని కాపాడే ఓ మహాశక్తి. దళితులతో పాటు కులాలు, మతాలకు అతీతంగా పేదలందరి జీవితాల్లో ఈ 77 సంవత్సరాల్లో వచ్చిన అనేక మార్పులకు మూలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భావాలు.
విగ్రహం చుట్టూ వాటర్ ఫౌంటైన్, అందులో కళ్ళు మిరుమిట్లు గొలిపే లైటింగ్, అక్కడక్కడా నీటి కొలనులతో పాటు పిల్లలాడుకునేందుకు సౌకర్యాలు, మ్యూజికల్ ఫౌంటైన్, ఆహారం అందించే ఫుడ్ కోర్ట్ ఇక్కడి మరిన్ని ప్రత్యేక ఆకర్షణలు. మొత్తం 13 దశల్లో పూర్తి చేసిన విగ్రహ నిర్మాణంలో 375 మెట్రిక్ టన్నుల స్టీల్, 120 మెట్రిక్ టన్నుల కంచు ఉపయోగించారు. రోజుకు 500 నుంచి 600 మంది కార్మికులు, 55 మంది సాంకేతిక సహాయ సిబ్బంది 2 ఏళ్ల పాటు ఈ ప్రాజెక్టు నిర్మాణంలో శ్రమించారు. ప్రాజెక్టులో వాడిన సామాగ్రి, యంత్ర పరికరాలు మన భారతదేశంలో తయారైనవే కావడం మరింత గర్వకారణం.
ఆయన భావాల మీద అచంచల విశ్వాసంతో వాటిని మన నవరత్నాల్లో అనుసరిస్తా ఉన్న ప్రభుత్వంగా ఇది మన సమాజ గతిని సమతా భావాల వైపు మరల్చడానికి, సంఘ సంస్కరణకు, పెత్తందారి భావాల మీద తిరుగుబాటుకు, రాజ్యాధికారంలో పేదల స్థానాన్ని సుస్థిరం చేసేందుకు నిరంతరం స్ఫూర్తి ఇస్తుందని విశ్వసిస్తున్నాను.
సామాజిక న్యాయ చిహ్నంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధ్వర్యంలో రూపుదిద్దుకున్న ప్రపంచ అతిపెద్ద అంబేద్కర్ విగ్రహం అంతర్జాతీయ పర్యాటక పటంలో విజయవాడ పేరును మరింత ప్రకాశవంతం చేయడం తథ్యం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఈ అద్భుత చొరవ తెలుగు వారందరికీ గర్వకారణం, భావితరాలకు స్ఫూర్తిదాయకం. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఆశయాలకు, భావజాలానికి ఘన నివాళి ఇది.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ రోజు విజయవాడ నగరంలో 125 అడుగుల మహనీయుడి రూపాన్ని ప్రారంభించుకుంటున్నాం. మన నీడ, మన చదువుల జాడ మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని తెలియజేస్తూ, జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్. అడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్పు అంబేద్కర్. అడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్పు అంబేద్కర్. జగో రే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్. జగో రే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్. బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్చు అంబేద్కర్. బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్చు అంబేద్కర్. మా బళ్ళో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్. మా బళ్ళో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్. మా దారికి టార్చు అంబేద్కర్, మా దారికి టార్చు అంబేద్కర్. మార్క్సు అంబేద్కర్, జగోరే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్. జగోరే జాగో అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్కు అంబేద్కర్. 1, 2, 3, 4. కులానికి శూలం అంబేద్కర్, మతానికి మందుర అంబేద్కర్. కులానికి శూలం అంబేద్కర్, మతానికి మందుర అంబేద్కర్. మనువుకు మరణం అంబేద్కర్, మనువుకు మరణం అంబేద్కర్. మానవత మూర్తి అంబేద్కర్, మానవత మూర్తి అంబేద్కర్. జగోరే జాగో, జగోరే జాగో, జగోరే జాగో, జగోరే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్. జగోరే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్. భవితకు మార్గం అంబేద్కర్, భారత్కు మార్కు అంబేద్కర్. అందరూ ఒక్కసారి జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. భూవకై పోరితే అంబేద్కర్, భూములను పంచితే అంబేద్కర్. భూవకై పోరితే అంబేద్కర్, భూములను పంచితే అంబేద్కర్. పరిశ్రమల వాటా అంబేద్కర్, పరిశ్రమల వాటా అంబేద్కర్. ప్రగతి జన సూత్రం అంబేద్కర్, ప్రగతి జన సూత్రం అంబేద్కర్. జగోరే జాగో, జగోరే జాగో, జగోరే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్. భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. 1, 2, 3.
జై జై. జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్, జై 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 భీమ్, జై జై భీమ్, జై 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 భీమ్, జై జై భీమ్, జై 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 భీమ్. మా ఇంటి మా ఇంటి మా ఇంటి నీడ అంబేద్కర్, మా కొలువుల జాడ అంబేద్కర్. మా ఇంటి నీడ అంబేద్కర్, మా కొలువుల జాడ అంబేద్కర్. ప్రేమికుల స్వప్నం అంబేద్కర్, ప్రేమికుల స్వప్నం అంబేద్కర్, పేదలకు రాజ్యం అంబేద్కర్, పేదలకు రాజ్యం అంబేద్కర్, పేదలకు రాజ్యం అంబేద్కర్. జగో రే జాగో, జగో రే జాగో, జగో రే జా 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 జా. 1 2 3. జగో రే జాగో అంబేద్కర్, జగత్ జననేత అంబేద్కర్. జగో రే జాగో అంబేద్కర్, జగత్ జననేత అంబేద్కర్. బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్సు అంబేద్కర్. బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్సు అంబేద్కర్. జై భీమ్, జై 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 భీమ్, జై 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 భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై జై భీమ్, జై జై జై. అందరూ గట్టిగా ఒకసారి మీ దగ్గర ఉన్న ప్లే కార్డ్స్ అన్ని పైకి లేపి
గట్టిగా చెప్పండి.
జై భీమ్,
జై భీమ్,
జై భీమ్,
జై భీమ్, జై భీమ్.
ఆంధ్రమాతను అన్నపూర్ణగా అవతరింపజేసే కృష్ణమ్మ పరవళ్ళు, భక్తజనులపై చల్లని చూపులు ప్రసరించే కనకదుర్గమ్మ దీవెనలు, గతకాలపు చరిత్రను చాటే ఉండవల్లి గుహలు, ఇంటింటా కొలువుదీరిన కొండపల్లి బొమ్మల ప్రత్యేకతలు, ఆంధ్ర కళా ప్రతీక కూచిపూడి నృత్య వరములు, వాణిజ్య రాజధానిగా పేరున్న విజయవాడ పర్యాటకం మరింత విస్తృతమయ్యేలా 2020 జూలై 8న శంకుస్థాపన చేసుకున్న డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ మహావిగ్రహ నిర్మాణం ఎప్పటికప్పుడు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు, సలహాలకు ఈ ప్రాజెక్టును సకాలంలో పూర్తి చేయాలి అన్న అధికారుల దృఢ సంకల్పం తోడవడంతో ఈ పరమాద్భుత రూపం విజయవాడ కీర్తి కిరీటంలో మరో కలికితురాయిగా ఆవిష్కృతమయ్యింది. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, న్యాయం, విజ్ఞానానికి నిలువెత్తు సాక్షిగా తారాపథాన్ని తాకేలా ఆవిష్కృతమయ్యింది అంబేద్కర్ మహాశయుడి ప్రతిఛాయ. మహోన్నత కళాఖండంగా విరాజిల్లే 125 అడుగుల కాంస్యమూర్తి ఆంధ్రప్రదేశ్ సామాజిక న్యాయ దృక్పథానికి స్ఫూర్తి. విశ్వం విస్తుపోయి చూసేలా గగన శిఖను తాకే మన ఘనకీర్తి. యుగయుగాల అణచివేత అనే అసమాన శిథిలాల కింద పడి నలిగి ఇప్పుడిప్పుడే తలెత్తుకు తిరుగుతున్న కొన్ని కోట్ల జీవితాల ఆర్తి. తరతరాల అంతరాలను తుడిచివేసేందుకు నిరంతర కృషి చేస్తున్న మన ముఖ్యమంత్రి జగనన్న ఆశయానికి ప్రతిరూపంగా ఆకాశపుటంచులు కురిపించే వెన్నెల జడిలో వేల కాంతి ప్రభలతో వెలుగొందుతున్న ఆ జ్ఞాన చక్రవర్తి జ్ఞాపిక. ప్రతి పౌరుని నైతికాభివృద్ధే దేశాభివృద్ధి అని చాటిన అంబేద్కరుని అడుగుజాడల్లో నేడు ఆంధ్రప్రదేశ్ పరిపాలన సాగుతున్నది.
విజయవాడలో మనం ఏర్పాటు చేసుకున్న అంబేద్కర్ గారి మహాశిల్పం మన రాష్ట్రానికే కాదు, దేశానికి కూడా ఇది తలమానికం. ఇది సామాజిక న్యాయ మహాశిల్పం. ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ గారి విగ్రహం ఇది. 125 అడుగుల మహాశిల్పం.
అంత గొప్ప మేధావికి, ఆదర్శవంతునికి అంతరిక్షమంత అద్భుత నివాళి ఇది. ఈ విజయవాడ నడిబొడ్డున స్వరాజ్ మైదానంలో 19 ఎకరాల విస్తీర్ణంలో సరాసరి 404 కోట్ల రూపాయల వ్యయంతో అంబేద్కర్ స్మృతివనం నిర్మితమైంది. నగర సామరస్యతకే గుండెకాయలా రూపుదిద్దుకున్న ఈ నిర్మాణంలో 8.9 ఎకరాలను పచ్చదనంతో నింపడం నయనానందకరం. ల్యాండ్స్కేపింగ్, గార్డెన్, వెదురు ఫ్రేమ్తో కూడిన బోగన్విలియా మొక్కలు, గులకరాతి నమూనాలు, రంగురంగుల పూలలో తీర్చిదిద్దిన జాతీయ పక్షి నెమలి ఆకృతులు మరింత ప్రత్యేకం. విగ్రహ పీఠం బౌద్ధ వాస్తు సంప్రదాయ కాలచక్ర మహామండప శైలిలో నిర్మించడం అంబేద్కరుడి ఆశయాలకు నిదర్శనం. రాజస్థాన్ పింక్ శాండ్ స్టోన్ జోడింపుతో మరింత ఆహ్లాదకరం. ఇందులో Ambedkar experience centre, convention centre, 2000 మంది సామర్థ్యం గల ఆడిటోరియం, 75 మంది కూర్చునేలా మినీ థియేటర్, ధ్యాన మందిరం, ఫుడ్ కోర్ట్, చిన్నారులకు ప్లే ఏరియా, గార్డెన్లు మరియు మ్యూజిక్ ఫౌంటైన్, వాటర్ ఫౌంటైన్లు. దాదాపు 500 మెట్రిక్ టన్నుల బరువుతో 81 అడుగుల పాదపీఠం, 125 అడుగుల విగ్రహం, మొత్తంగా 206 అడుగులతో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన అంబేద్కర్ విగ్రహంగా ఈ మనోహర దృశ్యం కన్నుల పర్వం. మొత్తం 13 దశల్లో పూర్తయిన ఈ నవ నిర్మాణంలో మొత్తం 375 మెట్రిక్ టన్నుల స్టీల్, 120 మెట్రిక్ టన్నుల కంచు వినియోగించగా రోజుకు 500 నుంచి 600 మంది వరకు కార్మికులు, 55 మంది సాంకేతిక సహాయ సిబ్బంది 3 ఏళ్ల పాటు ఈ ప్రాజెక్టు నిర్మాణంలో అహరహం శ్రమించడంతో ఇదిగో ఈ నిలువెత్తు మూర్తి విశ్వవ్యాప్తిగా అవతరించింది. అనితర సాధ్యమైన నవరత్నాలతో ప్రపంచం మన వైపు తిరిగి చూసేలా విప్లవాత్మకమైన ఎన్నో యత్నాలు చేసి చూపారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంబేద్కర్ ఆశయాలను, ఆయన కలలను నిజం చేసేలా అవినీతి లేని, వివక్షకు తావులేని వ్యవస్థను గ్రామ స్థాయిలోనే స్థాపించి గ్రామ స్వరాజ్యం అంటే అర్థం చెబుతూ ఆయన అడుగుజాడల్లో పయనిస్తోంది ఆంధ్రప్రదేశ్. పేదలకు, పెత్తందారులకు నిత్య సంగ్రామం జరిగే ఈ రణక్షేత్రంలో ప్రతి పేదవాడు తలెత్తుకు గర్వంగా తిరగలిగే మార్పు మన ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ఈ మార్పుకు ప్రతిరూపంగా, నిదర్శనంగా ఈ కార్యక్రమాన్ని సగౌరవంగా నిర్వహిస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then, signing off me KV Chalapathi.